సూపర్వైజర్ పర్మిట్ పొందడం ఎలా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో? అయితే మొదటగా అంటే రెండు రాష్ట్రాల్లో, తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ సేమ్ డాక్యుమెంట్ ఉంటాయి. అయితే తెలంగాణలో మాత్రం ఆన్లైన్లో సబ్మిట్ చేయడం ఉంటుంది. మొదటగా ఆధార్ కార్డు లోకల్ ప్రూఫ్ అయి ఉండాలి. telagana పది జిల్లాలో కానీ, తెలంగాణలో కావాలంటే తెలంగాణలో, ఆంధ్రలో కావాలంటే ఆంధ్రలో, ఏదైనా డాక్యుమెంట్స్ ఒకే తిరిగి ఉంటాయి. అక్కడ ఆధార్ కార్డు వాళ్ళకి అవసరం ఉంటుంది, ఇక్కడ ఆధార్ కార్డు వీళ్ళకి అవసరం ఉంటుంది. అయితే మొదటగా సూపర్వైజర్ పర్మిట్ కావాల్సిన డాక్యుమెంటేషన్ డాక్యుమెంట్స్ ఏమి కావాలంటే మొదటగా tenth class or B tech, diploma ఏదైతే అది. ఓ ఫస్ట్ బీ diploma చేస్తారు, తర్వాత బీటెక్ చేస్తారు. అయితే బీటెక్ అయితేనేమో టూ ఇయర్స్ ఎక్స్ గ్యాప్ ఉండాలి పాస్ అయినాక. diploma అయితే two three years pass pass out అయి ఉండాలి. వీరికి ఇంకా firstaide అని ఉంటుంది, కోట Saint John ambulance firstaide. ఆ firstaide certificate ఇప్పుడు శుక్రవారం ఇస్తారు. దాని ఖర్చు ఆరు వందలు ఉంటుంది. ఒక ఆధార్ కార్డు, రెండు ఫోటోలు ఇస్తే వాళ్ళ శుక్రవారం క్లాస్ ఉంటుంది. ఇదివరకేమో సండే రోజు ఉండే, కానీ ఇప్పుడు సండే రోజు తీసేసి శుక్రవారం పెట్టిరు. ప్రతి ఒక్కరు హాజరు కాగలరు. ఇప్పుడు ప్రస్తుతానికి experience letter. ఇప్పుడు ఏదైనా బీటెక్ పాస్ అయిన రెండు సంవత్సరాల తర్వాత సూపర్వైజర్ థర్టీ త్రీ కానీ, లెవెన్ కేవీ కానీ, ఆల్ వోల్టేజ్ కానీ వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండాలి. లెవెన్ కేవీ టూ ఇయర్స్ సరిపోతుంది బీటెక్. త్రీ ఇయర్స్ ఎబో అంటే థర్టీ త్రీ కావాలి. ఆల్ వోల్టేజ్ అయితే మినిమం ఫైవ్ ఇయర్స్ ఎబోనే ఉండాలి వీళ్ళకు. ఏ లెవెల్ అంటే ఇప్పుడు లెవెన్ కేవీ సర్టిఫికేట్ కావాలంటే లెవెన్ కేవీ ఎక్స్పీరియన్స్ ఉండాలి. థర్టీ త్రీ కావాలంటే thirty three K V experience. All voltage అంటే ఆల్ ఆల్ వోల్టేజ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఏ కంపెనీలో పనిచేస్తారో వాళ్ళు ఆ కంపెనీలో ఇన్కమింగ్ కానీ వాళ్ళ దాంట్లో ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీలు కానీ అంత ఆ లెవెల్లో ఉండాలి. అట్టయితే వాళ్ళకు వస్తుంది. అయితే వీళ్ళకు ఫస్ట్గా రెండు వందల రూపాయలు ఉంటుంది, రెండు వేల రూపాయలు ఉంటుంది డీడీ ఆన్లైన్లో సబ్మిట్ చేస్తానికి. ఆ ఆన్లైన్ సబ్మిట్ చేసినాక మనకు వన్ వన్ మంత్లో మన డాక్యుమెంట్ పెట్టిన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డు కానీ, టెన్త్ క్లాస్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, ఇంటర్మీడియట్ అంటే diploma కానీ, బీటెక్ కానీ, ఇంకా ఎంటెక్ చేసిన వాళ్ళు ఉంటారు. ఎంటెక్ కూడా మనం సూపర్వైజర్ అయితే పొందొచ్చు. అయితే ఈ ఈ వెరిఫికేషన్ అయిపోయినాక ఓకే అయితే సార్ మనకు వెరిఫికేషన్ అయిపోయినాక మనకు ఒక కాల్ లెటర్ వస్తుంది ఇంటికి, మీరు పలానా రోజు హాజరు కావాలని. అయితే ఏ లెవెల్లో పనిచేస్తారో ఆ లెవెల్ ఆ కాల్ లెటర్ వస్తుంది. మీకు థర్టీ త్రీ అప్లై చేసుకోవడానికి థర్టీ త్రీ కేవలం అప్లై వస్తుంది. ఆ థర్టీ త్రీ కేవలం ఇంటర్వ్యూ ఉంటుంది. ఒక నెంబర్ తోటి మీకు ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ నెంబరు మీరు వైవా క్వశ్చన్ ఉంటుంది. లైసెన్స్ ఇన్స్పెక్టర్ కానీ ఇంకా పెద్ద సార్లు ఉంటారు, డిఈ సార్లు ఉంటారు, ఇద్దరు ముగ్గురు ఆర్ఎన్బి ఎస్సీ దాంట్లో కూడా ఉంటారు సార్లు. వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు. మీకు కరెక్ట్ వైవా క్వశ్చన్లు చెప్తే మీకు నైపుణ్యం బట్టి eleven K V thirty three K V issue చేస్తారు. ఇది ఎలా మీకు అవసరం వస్తుందంటే మన telagana రాష్ట్రంలో అన్ని జిల్లాలో కానీ ఎక్కడైతే మెయింటెనెన్స్ కానీ కంపెనీలో కానీ పొందొచ్చు, చూపించి మనం జాబ్ చేసుకోవచ్చు. ఇది మినిమం సాలరీ ముప్పై వేల నుంచి నలభై వేలు యాభై వేలు మీ నైపుణ్యం బట్టి ఎక్స్పీరియన్స్ బట్టి ఉంటుంది. మినిమం తీసుకోవచ్చు, ఇది సాలరీ తీసుకోవచ్చు. ఇది ఉపయోగపడుతుంది చాలా మందికి. ఎవరికైతే లేదో ఈ నెంబర్ చెప్తాను, వాళ్ళు సద్వినియోగం చేసుకోండి. Eight four triple nine zero triple five zero nine double five zero double five double seven ఈ నెంబర్ మీకు డిస్ప్లే చేస్తాను, అతను సంప్రదించవచ్చు. ఇంకా వైర్మెన్ కూడా అంతే అండి. వైర్మెన్ అంటే ఐటీఐ పాస్ అవుట్ ఉండాలి. వీళ్ళకు same tenth class, mark list, provisional, I T I mark list ఉంటుంది, మూడు ఉంటాయి. ఈ firstaide అయితే మన కామన్గా మీకు చెప్పానుగా, కోటిలో సెయింట్ జాన్ అంబులెన్స్ ఉంటుంది. ఆరు వందల రూపాయలు, ఆధార్ కార్డు, రెండు ఫోటోలు కడితే మనకు శుక్రవారం క్లాస్ ఇస్తారు ఇప్పుడు. అది ఎక్స్పీరియన్స్ అంటారు. కొంతమంది అప్రెంటిషిప్ చేస్తారు. అప్రెంటిషిప్ వన్ ఇయర్ ఉంటుంది వాళ్ళకు. వన్ ఇయర్ చేస్తే వాళ్ళకు డైరెక్ట్ మనం ఆన్లైన్లో చేసుకుని ఒకనాడు ఫోటో దిగితే డైరెక్ట్ మన వన్ వీక్లో వచ్చేస్తుంది వీరికి. వీళ్ళకి ఎలాంటి వైవా కానీ ఇంటర్వ్యూ కానీ ఉండదు. ఓన్లీ బీటెక్ సూపర్వైజర్ వాళ్ళకి ఇంటర్వ్యూ ఉంటుంది. One month call letter apply వస్తుంది, అది దానికి ఇంటర్వ్యూ చేసుకోవచ్చు. అది మనం నీకు దాని డాక్యుమెంట్స్ ఏమేమి అడుగుతారు, ఏం క్వశ్చన్లు వేస్తారు, మీరు ఏం చెప్పగలే, అవి ఎట్లుంటాయి అంటే మీరు ప్రజెంట్ ఏం కంపెనీలో చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఎంత కేవీ లెవెల్ ఉన్నది, మీ బీటెక్ స్టడీ సంబంధించిన కొన్ని అడుగుతారు. ఇలా ప్రిపేర్ అయితే సరిపోతుంది.